మ్యాగీ రాపోదాం. ఓకే, నేను చేసిన తప్పే, కానీ నా మీద కోపం మన ప్రేమ మీద చూపిస్తేలా? మన ప్రేమ పాపకు జ్వరం వచ్చింది మ్యాగీ, నూట మూడు డిగ్రీలు. ఆ రాత్రంతా అమ్మా అమ్మా అని నీకోసం తెగ కలవరించింది. డాక్టర్లు కూడా నువ్వు వస్తేనే గాని మన ప్రేమకు జ్వరం తగ్గదన్నారు. మ్యాగీ, జరిగిన దానికి పది మందిలోనూ చంపలేసుకుంటాను. నా కోసం కాకపోయినా మన ప్రేమ కోసం నువ్వు నాతో రా. ఆ బుజ్జి పాప నువ్వు రాకపోతే పచ్చి మంచినీళ్ళు కూడా తాగదు.
ఇదిగో వెళ్ళమ్మా, మీ ఆయన అంతగా బతిమాలుతుంటే ఆ బిడ్డ కోసమైనా వెళ్ళమ్మా, వెళ్ళు.
ప్లీజ్ మ్యాగీ.
చూడమ్మా, నువ్వెవరివో నాకు తెలీదు, పెద్దదాన్ని చెప్తున్నాను. మొగుడు పెళ్ళాలన్నాక సవా లక్ష గొడవలు వస్తాయి, సర్దుకుపోవాలి. వెళ్ళమ్మా.
మీ ఆయన ఎంత బాధపడుతున్నాడో చూడు, వెళ్ళమ్మా.
ఆయన మా ఆయన కాదు, నాకు పిల్లలు లేరు.
మ్యాగీ, మనసును రాయి చేసుకోవద్దు మ్యాగీ. నా కళ్ళల్లో చూసి చెప్పు, ఆరు నెలల క్రితం మన ఇద్దరికి ప్రేమ పుట్టలేదు, మన ప్రేమను మర్చిపోయావని చెప్పు. ఇప్పుడే వెళ్ళిపోతాను.
తప్పమ్మా, మీ ఆయన వెంట వెళ్ళు.
మ్యాగీ పద పోదాం. చాలా thanks అండి. పెద్దలందరికీ నమస్కారం.